జనగాం జిల్లా బచ్చన్నపేట మండల కేంద్రంలో నూతనంగా ఏర్పాటు చేసిన విజయ డైరీ పార్లర్ తెలంగాణ సహకార సంఘం చైర్మన్ గుత్తా అమిత్ రెడ్డితో పాటు ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి ప్రారంభించి సొసైటీల అధ్యక్షులకు పాల క్యాన్లు పంపిణీ చేశారు. అనంతరం జనగామ జిల్లా కేంద్రంలో పాల ఉత్పత్తిదారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఇన్సూరెన్స్ మరియు సొసైటీ రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ చైర్మన్ శివరాజ్ యాదవ్ పాల్గొన్నారు.
విడిపోయేటప్పుడు మనకు అమ్మకాలు ఎక్కువ, మన ప్రాంతంలో రైతుల నుంచి సేకరణ తక్కువగా ఉంది. అది సుమారు 3-4 సంవత్సరాల పాటు గడిచింది. కోవిడ్ టైం వచ్చేసరికి, కరోనా టైంకి వచ్చేసరికి మన అమ్మకాలు 3.5 లక్షల లీటర్లు ఉంటే మన కొనగాలు మటుకు 2.5 లక్షల లీటర్లే. అంటే ప్రతిరోజు 1,00,000 లీటర్ల డెఫిసిట్. అంటే రైతుల నుంచి సేకరణ తక్కువ, హైదరాబాద్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ మన అమ్మకాలు ఎక్కువ. 3,50,000 లీటర్ల అమ్మకాలు ఉంటే కొనగాలు 2.5 లక్షలే. మరి ఇట్లాంటి టైంలో 1,00,000 లీటర్ల పాలు మనం ఏం చేయాలి? మనం పక్క రాష్ట్రాల వైపు చూసి పక్క రాష్ట్రాల నుంచి ఆ పాలను కొనే పరిస్థితి. 2 నెలలు చూసి 3 నెలలు చూస్తున్నారు, వీడు కూడా బాగానే ఉన్నాడు, ప్రతి రోజు 1,00,000 లీటర్ల పాలు కొంటున్నారని వాళ్ళు రేటు పెంచడం స్టార్ట్ చేశారు. ఎప్పుడైతే పక్క రాష్ట్రాలు రేటు పెంచినాయో ఆనాటి మన ప్రభుత్వం కూడా మనం కూడా కొంచెం రేటు పెంచితే ఏంది ఎట్లుంటుంది అనే ఆలోచనతోటి ఆనాటి ప్రభుత్వం కొద్దిగా రేటు కూడా పెంచడం జరుగుతుంది. సుమారు రేటు ఏ వరకు పెరిగిందంటే మనకు సేకరణ 4,50,000 అయిపోయింది. అమ్మకాలు 3.5 లక్షలు ఏవైతే ఉన్నాయో ఆ 3.5 నుంచి 2.5 పడింది. ఎందుకు అమ్మకాలు తగ్గినాయి అనేది కూడా మీరు కూడా ఆలోచన చేయాలి.